Welcome back to Lakshmiramaneeyam. మనం వినాయక చవితికి వినాయకుడిని ప్రతిమను తీసుకోవడానికని బయలుదేరాము. కానీ వర్షం మాత్రం ఉదయం నుంచి పడుతూనే ఉంది. ముఖ్యంగా పండుగలప్పుడు వర్షం పడితే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అందులోని వినాయక చవితి అప్పుడు అయితే ఇంకా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే మనం పత్రి అవన్నీ కొనుక్కోవాలి కదా. ఇక్కడ ఒకైతే మట్టి వినాయకుడిని అయితే తీసుకున్నాను. తర్వాత మనకి భీమవరంలో ఉదయం కేఫ్ అని పెట్టారు. అక్కడికి వెళ్ళేసి టిఫిన్ తీసుకున్నాము. టిఫిన్ చాలా బాగుంది. బయట వర్షం ఎక్కువగా ఉంది. ఇంకా పత్రి అవన్నీ ఏం తీసుకోలేదు. ఇక్కడ టిఫిన్ తినేసి వెళ్దామని వచ్చాము. కాఫీ కూడా చాలా టేస్టీగా ఉంది. ఇక ప్రాతకాలాన్ని పనులన్నీ పూర్తి చేసేసుకొని స్వామివారికి పీఠం అయితే ఏర్పాటు చేసుకున్నాను. బియ్యపిండితో అష్టదళ పద్మాన్ని వేసి ఒక ప్లేట్ పెట్టుకొని ప్లేట్లో బియ్యం పోసి దాని మీద రెండు తెల్ల జిల్లేడు ఆకులను పెట్టి పసుపు కుంకుమ అక్షింతలు వేసి స్వామివారి ప్రతిమనైతే పెట్టుకున్నాను. గరికెను కూడా తీసుకొచ్చేసి మాలలాగా తయారు చేసి గరికెతో ఒక మాలని అయితే వేశాను స్వామివారికి. ముందుగా స్వామివారి ముందు దీపారాధన చేసుకొని
సంకల్పం చెప్పుకొని కలశ పూజ అయితే చేసుకున్నాను.
పసుపు గణపతికి పూజ చేసుకున్నాను. పసుపు గణపతినే మనం మహాగణపతి అని పూజిస్తాము. ఆయన అనుగ్రహంతోనే త్రిపుర దహనం చేశాడు శివుడంతటి వాడు. శ్రీహరి వామనావతారం దాల్చినప్పుడు కూడా గణపతిని పూజించాడట. అదేవిధంగా సృష్టి ప్రారంభంలో బ్రహ్మ సైతం మహాగణపతిని ధ్యానించాడు. దాంతో ఆటంకాలు తొలగి సృష్టి నిలబడింది. మహిషాసుర సంహారానికి ముందు కూడా జగదంబ సైతం గణపతిని ధ్యానించింది. మనం ఇంట్లో ఏ శుభ కార్యక్రమం చేసినా కానీ పసుపు గణపతికే ముందుగా పూజిస్తాము. ఆఖరికి వినాయక చవితి నాడు ఎంత పెద్ద విగ్రహాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠించినా ఆ హారిద్ర గణపతి లేకుండా పూజ అనేదే జరగదు. అన్ని గణాలకు ఆయనే ప్రధానం. కవులకే కవీశ్వరుడు ఈ స్వామి. ఆ స్వామికి మరొక పోల్చదగిన దైవం అనేది లేదు. అందరి దేవతలకు జ్యేష్ఠుడు ఆయన. మహాగణపతియే ప్రధాన దైవం. ఆయన వల్లే వేదాలు వచ్చాయి కనుక ఆయనే వేదగణాలకు ప్రభువు. ఈ తత్వం తెలుసుకోగలడమే ఒక అదృష్టం. పసుపు గణపతిని పూజ అయిపోయిన తర్వాత మనం తెచ్చుకున్న వరసిద్ధి వినాయకునికి ఆసనం సమర్పించాలి, పాద్యం సమర్పించాలి, హస్తయో అర్ఘ్యం సమర్పించాలి, శుద్ధ ఆచమనం సమర్పించి స్వామివారిని ఆవాహనం చేసుకొని తర్వాత అసలు ఈ తిథినాడు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఉదయాన్నే లేచి తలార స్నానం చేసి మంచిగా మనం పూజా కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని, నిత్య పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకొని, విఘ్నేశ్వరుడి యొక్క ప్రతిమను మట్టితో తయారు చేసిన ప్రతిమను ఇంట్లో నిలుపుకొని ఆవాహన చేసి, పెద్ద పెద్ద విగ్రహాలు ఎన్ని పెట్టినా కనీసం ఒక చిన్న మట్టితో తయారు చేసినటువంటి మట్టి గణపతిని పెట్టడం అనేది శ్రేయస్కరం.
మన విఘ్నేశ్వరుడు మోదక ప్రియుడు. మోదకాలు, అదేవిధంగా బియ్యం రవ్వతో చేసిన కుడుములు, ఉండ్రాళ్ళు, పాయసాన్నాలు, భక్ష్యాలు, అటుకులు, బెల్లం, వడపప్పు, పానకం, ఈ విధంగా అన్ని నైవేద్యాలు, పులిహోర, చిత్రాన్నాన్ని చేశాను. ఈ విధంగా అన్ని నైవేద్యాలన్నీ సమకూర్చుకున్నాను. ఇంట్లో ఆడవారికి ఎంత పనండి. ఉదయాన్నే లేచి ఇక్కడ స్వామివారి దగ్గర అంతా అలంకరణ చేసుకోవాలి. అదేవిధంగా ప్రసాదాలు టకటకా పూర్తి చేసుకోవాలి. అందరిళ్లలో ఆడవాళ్ళు ఒక మహాశక్తిలాగే పండుగలప్పుడు పనులు చేస్తూ ఉంటారని నేను అనుకుంటున్నాను. ఇక స్వామివారికి ధూప దీప నైవేద్యాలు చూపించి హారతిని అయితే ఇవ్వడం జరిగింది. స్వామివారికి హారతి ఇస్తుంటే నాకైతే గూస్ బంప్స్ వచ్చాయి, ఎందుకో తెలియదు. అట్లా హారతిస్తున్నాను స్వామివారికి. ఒక ఫ్లవర్ అయితే స్వామివారి చేతిలోంచి పడింది. అది నేను వీడియో తీయలేకపోయాను, కానీ నాకు చాలా మంచిగా అనిపించింది. హారతి అనంతరం మనం ఇంకా కథ చదువుకోవాల్సి ఉంటుంది. కథాక్షతలు వేసుకోవాలి. కథ వింటున్నప్పుడే చేతిలో అక్షంతలు ఉంచుకోవాలి. కథ అయ్యాక స్వామివారికి అక్షంతలు సమర్పించుకొని కొన్ని తీసుకొని మనం మన నెత్తి మీద వేసుకోవాలి. అలా అక్షంతలు వేసుకోకుండా చంద్రుని చూస్తే మాత్రం మనకి నీలాప నిందలు వచ్చేస్తాయి. ఇక నా విఘ్నేశ్వరుడి పూజ అయిపోయిన తర్వాత మా భీమవరంలో మావుళ్ళమ్మతల్లి గుడికి వెళ్ళాను. అక్కడ విఘ్నేశ్వరుని దర్శించుకున్నాను. అలాగే భీమవరంలో విజయ గణపతి అని ఉన్నారు. ఆ స్వామివారిని కూడా దర్శించుకొని కొన్ని గుళ్ళల్లో మన విఘ్నేశ్వరుడిని దర్శించుకొని వచ్చాను. ఇక తెల్లవారి ఉదయాన్నే స్వామివారికి ఎర్రటి మందారాలంటే ఇష్టం అని చెప్పి మందార పూలతో పూజ చేసుకొని అష్టోత్తర శతనామావళి చదివి,
నిన్న స్వామివారికి పూర్ణం బూరెలు పెట్టలేకపోయాను, అందుకని ఈరోజు పూర్ణం బూరెలను స్వామివారికి ప్రసాదంగా పెట్టాను. ధూపదీప నైవేద్యాలను సమర్పించుకున్నాను. మరుసటి రోజు శుక్రవారం అని చెప్పేసి నిన్ననే రాత్రే స్వామివారిని కదిలిచ్చేశాను. అందుకని ఈరోజు నిమజ్జనం పెట్టుకున్నాము.
స్వామివారి పూజ అయితే నేను చాలా బాగా చేసుకున్నాను. ఇక సాయంత్రం నిమజ్జనం ఉంది. మా వారు గణపతిని తల మీద ఈ విధంగా పెట్టేసుకొని పాటలు పాడుకుంటూ స్వామివారిని అలా తీసుకుంటూ వస్తున్నారు. మాకు ఇక్కడ భీమవరంలోనే మా ఇంటి దగ్గరలోని ఇస్కాన్ టెంపుల్ దగ్గర పెద్ద కాలువ ఒకటి ఉంటుంది. ఆ కాలువలో స్వామివారిని ప్రతి సంవత్సరం అక్కడే మేము నిమజ్జనం చేస్తుంటాం. ఈ సంవత్సరం కూడా అక్కడికే నిమజ్జనానికి వెళ్తున్నాము. గణపతి నిమజ్జనం అంటే అదొక చాలా ఆనందకరమైన విషయం. నాకైతే చాలా ఆనందంగా అనిపిస్తుంది గణపతి నిమజ్జనానికి వెళ్ళడం. ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ కూడా స్వామివారిని తల మీద పెట్టుకుని అసలు దించడం లేదు. స్వామి ఈ సంవత్సరం మమ్మల్ని అయితే బాగానే ఉల్లాసపరుస్తున్నాడు.
విఘ్నేశ్వరుడి గురించి భక్తి ప్రియో గణేశ అని శివపురాణం చెప్తుంది. భక్తి అంటే ఆయనకు చాలా ఇష్టం. అత్యంత భక్తి శ్రద్ధలతో విఘ్నేశ్వరుణ్ణి పూజించి ఆ కథాక్షంతలను శిరస్సును వేసుకుంటే ఆ సంవత్సరమంతా విఘ్నాల నుంచి బయటపడతాము.
జై బోలో గణేష్ మహారాజ్ కీ జై అంటూ స్వామివారిని అయితే నిమజ్జనం చేశాము. స్వామివారిని నిమజ్జనం చేయడం అనేది అదొక ఆనందకరమైన విషయం. ప్రతి సంవత్సరం చాలా ఆనందంగా మేము నిమజ్జనం చేసుకుంటాం స్వామిని. పూజ ఎంత ఇదిగా చేస్తామో నిమజ్జనం కూడా అంతే. తర్వాత హారిద్ర గణపతిని నేను నీటిలో నిమజ్జనం చేశాను. మనం వాడుకున్న పత్రిని కూడా ఈ నీటిలోనే వేసాము. ఈ సంవత్సరం ఈ విధంగా వినాయకుడి యొక్క పూజ, అదేవిధంగా నిమజ్జన కార్యక్రమం అయితే పూర్తయిపోయింది. ఆ విఘ్నేశ్వరుడు ఎటువంటి అడ్డులు ఆటంకాలు లేకుండా మీ అందరినీ మంచి చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching my video.